హలో అండి, Air India flight number one seven one Ahmedabad లో క్రాష్ అయింది కదా. మనం ఒక ప్లాన్ వేసుకుంటే God had a different plan కదండి. యాక్చువల్ గా సేమ్ ఇన్సిడెంట్ ఇంతకు ముందు టూ టైమ్స్ జరగుండాల్సింది, బట్ మిస్ అయింది. మరి నీకెలా తెలుసా అని మీరు అనుకోవచ్చు. న్యూస్ పేపర్స్ లో కూడా పబ్లిష్ అయిందండి. Last year thirteen December twenty four publish అయిన పేపర్ చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. ఇది యాక్చువల్ గా న్యూస్ ఛానల్స్ వల్లే రిలీజ్ చేశారనమాట. సో నేను చెక్ చేసి మీకు చెప్తున్నాను. మొన్ననే పహల్గాం ఉగ్రదాడి జరిగి ఎన్నో రోజులు కాలేదండి, అంతలోనే మళ్ళీ ఈ ఏరోప్లేన్ క్రాష్ అనేది జరిగింది. ఇది ఉగ్రదాడ కాదా అనే విషయం పక్కన పెట్టినట్టయితే, first of all Air India flights అనేవి టర్కిష్ టెక్నిక్స్ తో ఇంక్లూడ్ అయి ఉంటాయి. పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య చాలా ఇష్యూస్ జరిగాయి. ఆ టైంలో టర్కీ పాక్ కి సపోర్ట్ చేసింది. నేషనల్ సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయని చెప్పి ముందుగానే డీజీసీఏ వాళ్ళు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. తర్వాత టర్కిష్ ఎయిర్లైన్ వాళ్ళతో కనెక్షన్ ఉండకూడదని ముందే చెప్పారు.
నేను
స్టార్టింగ్ లో God had a different plan అని ఎందుకన్నానంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క అచీవ్మెంట్ అయితే బయలుదేరారు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్ళు కూడా అనుకోలేదు ఇదే లాస్ట్ టైం అవుతుందని చెప్పి. ప్రదీప్ జోషి, విజయ్ రూపానీ ఇలా చాలానే పేర్లు ఆల్రెడీ న్యూస్ లో స్క్రోల్ అవుతున్నాయి, మీరు వింటూనే ఉన్నారు. ప్రదీప్ జోషి వైఫ్ చాలా పెద్ద డాక్టర్ ఉదంపూర్ లో. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. చూడండి వాళ్ళ పిల్లలు ఎంత క్యూట్ గా ఉన్నారో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాగుందో. కానీ అర్ధాంతరంగా ఇలా జరిగేసరికి చాలా బాధ అనిపిస్తుంది. గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ, అతని లక్కీ నెంబర్ అంటే వన్ టూ జీరో సిక్స్ అంట. సో అదే లక్కీ నెంబర్ అతని అన్లక్కీ డేకి అయితే కారణమైంది.
అతని ఫస్ట్
ఫస్ట్ కొన్న స్కూటీకి అలాగే పర్సనల్ వెహికల్స్ కి అదే నెంబర్ పెట్టుకోవడం ట్వెల్వ్ జీరో సిక్స్. నెక్స్ట్ అలాగే అతను చనిపోయిన రోజు కూడా ట్వెల్వ్ జీరో సిక్స్ అయింది. ఇంకో విషయం ఏంటంటే ఎయిర్ ఇండియా రిలీజ్ చేసిన ప్యాసింజర్స్ లిస్ట్ లో కూడా సీరియల్ నెంబర్ అతనిది ట్వెల్త్ నెంబర్ ఉండడం.
ఫ్లైట్
లో వెళ్ళిన అందరిలో కంటే ఒకే ఒక్కరు విశ్వేష్ కుమార్ రమేష్ అనే అతను సర్వైవ్ అవ్వడం చాలా విశేషం. అలాగే ఒక ప్యాసింజర్ అయితే లాస్ట్ మినిట్ లో ఫ్లైట్ మిస్ అవడం చాలా బాధపడ్డారు.
కానీ
తర్వాత తెలిసింది తన లక్కీ పర్సన్ అని. అలాగే కెప్టెన్ సుమిత్ సబర్వాల్ కి అయితే eight thousand two hundred flying hours experience ఉంది. అలాగే ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్ కి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. కానీ లాస్ట్ మినిట్ లో ఏమీ చేయలేని పరిస్థితి.
మనం
అనుకుంటాం పక్కవాడిని పడేసైనా మనం లేచి పరిగెడదామని, కానీ ఆ పరిగెట్టే పరుగులో మనం చాలా సార్లు కింద పడిపోతామని చెప్పి గ్రహించం. మనకున్న లైఫ్ చాలా చిన్నది. ఎందుకు ఈ ఈగోలు, ఈర్ష్యలు, మనస్పర్ధలు అవసరమా? చూడండి అర్ధాంతరంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయాయో. కనీసం ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసైనా మనం మారాలి, మన భారతదేశాన్ని మార్చాలి. మనం ప్రకృతికి విరుద్ధంగా ఉంటే ప్రకృతి మనకు కూడా విరుద్ధంగా ఉంటుంది. సో ప్లీజ్ అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా మారదాం, అందరినీ మార్చుదాం. ఉంటాను మరి.